క్వశ్చన్స్ తీసుకుందాం అండి. And we'll wrap this.
Nivetha గారు, First of all congratulations అండి.
Thank you.
అంటే మామూలుగా హీరోయిన్స్ రోల్స్ చేయడం చాలా ఈజీ, హీరోల పక్కన గ్లామర్గా చేయడం. కానీ ఒక మదర్ క్యారెక్టర్ చేయడం అనేది ఛాలెంజింగ్. అది ఈ ఛాలెంజింగ్ రోల్ని మీరు ఎలా తీసుకున్నారు అసలు?
I think first of all ఈ సినిమాలో మనం ఒక మూవీ చేస్తున్నప్పుడు మనం I think ఆ ఫిల్మ్ని మనం ప్రమోట్ చేస్తున్నప్పుడు it's easier to say hero, heroine, supporting actors, male lead, female lead ఇవన్నీ. బట్ ఇక్కడ ఈ పోస్టర్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ హీరోసే ఈ ఫిల్మ్లో. ఎస్పెషలీ చూసేసరికి అందరికీ అర్థమైపోతుంది. నేను అన్ని రోల్స్ని ఒకేలాగే అప్రోచ్ అవుతానండి. నాకు ఇది ఇలాంటి ఒక డిఫరెంట్ అయిన ఒక రోల్ కాబట్టి, నేను చేసి వచ్చిందంతా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది కాబట్టి I approach everything the same way. నాకు అలాంటి ఓ ఇది ఇప్పుడు నేను ఇలా ఉంది కాబట్టి నేను వేరేలా చేయాలి అలా ఉండదు. బట్ అమ్మ అనే ఫీలింగ్ అది దేనికోసం కూడా అది కాంప్రమైజ్ అవ్వకూడదు. అండ్ ఆ ఫీలింగ్ మీకు చూస్తున్నప్పుడు కలగాలి అనేది was my only goal with 35. అది ఇప్పుడు if that is I think that నందుకే thanks చెప్పాలి ఇంత బాగా రాసినందుకు, because ఆ మెటీరియల్ ఉంది కాబట్టి నాకు క్లియర్గా అర్థమైపోయింది సరస్వతి అనే అమ్మాయి తల్లి ఎలా ఉంటుంది, సరస్వతిని ఏం చెప్తుంది, ఏం చెప్పకూడదు, బావతో రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, పిల్లల్ని ఎక్కడ పెడుతుంది ఆ అమ్మాయి అనేది. సో ఇటువంటి చాలా చిన్న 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 విషయాల మీద ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల I think Saraswati turned out to be so beautiful. So నాకు యాక్చువల్లీ పని చాలా తక్కువ అయింది because నందు చాలా కేర్ పెట్టి రాశారు కాబట్టి.
నివేద గారు, Thank you అండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హలో.
ఎందుకంటే చాలా రోజుల తర్వాత మా అమ్మని స్క్రీన్ మీద చూసినట్టు అనిపించింది. సో మీరు పర్ఫామ్ చేస్తుంటే ప్రతి ప్రతి సెకండ్ కూడా, అండ్ మీ క్యారెక్టర్ ఆర్క్ అనేది స్ప్లెండిడ్గా ఉంది. అండ్ ఎందుకంటే అరుణ్ ఫిఫ్త్ క్లాస్ గెలిచాడని అంటే, ఫిఫ్త్ క్లాస్ పాస్ అయ్యాడంటే కూడా, మీరు 10th class pass అయినప్పుడు థియేటర్ మొత్తం ఒకసారిగా ఎరప్ట్ అయిపోయింది. సో మీ క్యారెక్టర్ ఆర్క్ ఈ రేంజ్లో వస్తుందని మీరు ఫస్ట్ నందకిషోర్ గారు చెప్పినప్పుడు ఇమాజిన్ చేసుకున్నారా, లేకపోతే పర్ఫామ్ చేస్తున్నప్పుడు అలా అనిపించిందా?
Everything was already on paper అండి. సో నాకు అది చదివిన వెంటనే, విన్న వెంటనే నాకు తెలిసింది that it's a very complete story, very well rounded story. అన్ని డిపార్ట్మెంట్లో అన్ని చిన్న చిన్న విషయంని కూడా పక్కన పెట్టకుండా అది దానిపైన చాలా ఫోకస్ పెట్టి రాశారు కాబట్టి ఆ ఒక వరల్డ్ అనేది చాలా కన్విన్సింగ్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నప్పుడు కూడా కెమెరా ఎక్కడ ఎక్కడ ఉంటుంది, లేకపోతే ఇక్కడ ప్రొడక్షన్ ఎవరో వచ్చి చేశారు అలా ఏం మీకు కనిపించదు. సెపరేట్గా ఆ ఒక వరల్డ్ ఉంది, ఆ వరల్డ్ని బిల్డ్ చేయడం, ఆ టైం తీసుకుని ఆ క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది ఈ టైంలో అంటే ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అని సినిమాని చూస్తున్నప్పుడు it's actually quite rare and also little daring that Nandu decided to take his time with those characters. వాళ్ళ రొటీన్ ఏంటో తెలుసుకోవడం, వాళ్ళ రొటీన్ ఏంటి అని మెల్లమెల్లగా చూపించడం. సో ఎండ్లో ఏమైపోతుందంటే మీరు వాళ్ళు గెలవాలి అని మీరే you'll be rooting for them కదా. So again, it's not just about one character, it's about everything coming together well. And అన్ని క్యారెక్టర్స్ బాగా వస్తేనే సీన్ బాగుంటుంది, అన్ని సీన్ బాగా వస్తేనే మూవీ బాగుంటుంది. So it's never about one person.
Yeah, Nivetha గారు.
డైరెక్టర్ గారు.
చెప్పండి.
ఒక చైల్డ్ సెంటిమెంట్తోని ఒక చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూశానండి. కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
సో నేను ఎప్పుడో చాలా కాలం, అంటే చాలా ఏళ్ళ క్రితం తారే జమీన్ పర్ చూసి ఒక థియేటర్లో చాలాసేపు అలానే కూర్చుండిపోయాను. ఆ తర్వాత అలాంటి ఫీలింగ్ ఈ సినిమా ద్వారా వచ్చింది.
Thank you అండి.
సో నివేదను ఎలా ఒప్పించారు ఈ క్యారెక్టర్?
మీరు సినిమా చూసేశారు కదా అండి, తీయడానికి అంత పెద్ద ఇదేం లేదు కదా.
అంటే ఇప్పుడు యాక్చువల్లీ చాలామంది ప్రశ్న అడిగారండి, నా దగ్గర నుంచి ఏదో డ్రామా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఏంటో. యాక్చువల్లీ అక్కడ అంత డ్రామా లేదు. నేను వెళ్ళాను, కథ చెప్పాను, తను సరే అంది, చేశారు, అంతే.
అంటే ఇమీడియట్ ఎస్ అంద?
తనకు నచ్చింది. యా అండి, Immediate.
Okay. Ma'am, you are phenomenal in Bala Saraswati క్యారెక్టర్లో. సో అంటే మూడు క్యారెక్టర్లు చాలా ఎమోషనల్గా ఉంటాయి, హస్బెండ్ అండ్ కిడ్, మీ క్యారెక్టర్. సో డైరెక్టర్ కథ చెప్పినప్పుడు ఆ మూడు క్యారెక్టర్లో ఏది బాగా ఇంప్రెస్ అయ్యి ఓకే అన్నారు?
కథే సార్, కథే. అంటే ఈ వరల్డ్ని ఇలా తిరుపతి లాంటి ఒక బ్యూటిఫుల్ అయిన ఒక సిటీ, ఒక టౌన్లో నేను ఎప్పుడూ మలయాళం సినిమా నేను ఆబ్వియస్లీ చూస్తూ ఉంటాను అనమాట. అప్పుడు మహేషన్ ప్రతికారం films like this, they talk about ఒక వెరీ కామన్ ఒక person from a small town somewhere in Idukki. వాడు ప్రాబ్లమ్స్ ఇంత చిన్నగా ఉంటుంది, but the major conflict in that film is వాడు ప్రాబ్లమే. That will be the smallest of ఇవన్నీ ఒక ప్రాబ్లమా అలా ఉంటుంది మనం చూస్తున్నప్పుడు. So when I keep seeing films like that and ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత when people say చాలా గొప్ప సినిమా అని చెప్తున్నప్పుడు, that's why it's very hard to remake a lot of Malayalam films, because చాలా రీజనల్గా ఉంటుంది ఆ సినిమా. సో నాకు ఇన్ఫ్యాక్ట్ నాకు మీరు అడిగారు కదా ఈ కథ ఒప్పుకోవడానికి ఏంటనేది, ఫస్ట్ హాఫ్ నరేషన్ అయిపోయిన తర్వాతే నేను I started imagining myself as Saraswati. నేను ఇంకా I would not have let Nandu go, <laughs> అక్కడి నుంచి ఇంకా వేరే దారి లేదు, నాతోనే చేయాలి. సో నాకు అంత మాత్రం నచ్చింది, because by the time it got to ఆ ఒక కాన్ఫ్లిక్ట్ అక్కడ దాకా వచ్చిన వెంటనే I was like, this is convincing, very convincing. And ఏ ఒక్క విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా అది అలా రాసేసరికి మా వర్క్ చాలా ఈజీ అయిపోయింది. So Very very happy, very very happy. Telugu సినిమాలో తిరుపతి లాంటి ఒక ఊర్లో ఇలాంటి ఒక అండ్ నేను జెంటిల్మెన్ చేస్తున్నప్పటి నుంచి, when I started watching Telugu films, నేను చూస్తూ ఉన్నాను. Telugu audience love family drama, and mostly family dramas like joint family, పెద్ద ఫ్యామిలీ ఉంటుంది. బట్ ఇక్కడ it's just four people, మా కుటుంబం లాగే ఫోర్ పీపుల్, చిన్న చిన్న ఒక ఫ్యామిలీ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, కానీ వాళ్ళకదే చిన్న విషయం కాదు. సో ఇలాంటి డీటెయిల్స్ మీద ఎక్కువ మనం టైం స్పెండ్ చేస్తున్నప్పుడు the quality of that cinema becomes something else, and అది మీకు కూడా ట్రాన్స్లేట్ అయింది అనుకోవడం is very very happy.
Nivetha గారు.
Hi.
Nivetha గారు, actually I just want ask one question, like did Nivetha గారు learn any life lesson by watching Bala Saraswati?
By watching Bala Saraswati or playing Bala Saraswati? <laughs> Definitely. అంటే సరస్వతి చిన్న కథ కాదండి. Because అది రాసి నేను విన్న వెంటనే నాకు తెలుసు, ఈ అమ్మాయికి ఉన్న తెలివి ఏంటో ఆ అమ్మాయికే తెలీదు పాపం. అంత ఇన్నసెంట్గా ఉంది ఆ అమ్మాయి. కానీ ఎంత మాత్రం అంటే లైఫ్ గురించి ఎంత మాత్రం ఆ అమ్మాయికి తెలుసు అనేది was spectacularly written by Nandu. అంటే చిన్న పిల్లోడు ఏదో ఒకటి అడుగుతున్నాడు, ఇవన్నీ క్వశ్చన్ చేయకూడదు, రేపు నువ్వు డాక్టర్ అయ్యేసరికి ఇవన్నీ పనికిరాదు, నువ్వు ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు, కొంచెం ఉండు, అలా ఎప్పుడు ఎప్పుడు కూడా చెప్పదు.
Okay.
So Saraswati Saraswati.
And your brother also, like అంటే మీరు చాలా, అంటే ఈ సినిమాతో చాలామంది ఓన్ చేసుకున్నారు మిమ్మల్ని in family type characters. So can we expect, అంటే రీల్స్లో కూడా your brother is rocking actually, so can we expect any brother and sister type of movie?
I don't know what to expect, so even you will not know what to expect. <laughs>
Chinnu, hi Chinnu.
చెప్పండి. Hi.
Yeah, last question. అంటే సడన్ గా పిలిస్తే బాగా ఉంటుంది అనిపించింది, ఎందుకంటే ఆ పేరు పిలిపించుకోవడం కోసం అని చెప్పి మీరు చాలా వెయిట్ చేస్తారు సినిమాలో. సో ఇప్పుడు కూడా పిలిస్తే I felt you will feel very happy. So ఈ క్యారెక్టర్ నేమ్ గుర్తుండిపోద్దని అనుకుంటున్నాను, ఎందుకంటే సినిమా చూసినంతసేపు we really love you, అంత బాగా పర్ఫామ్ చేస్తారని చెప్పి అసలు నేనైతే అనుకోలే. ముందు సినిమాలు you perform very good, but this was brilliant. నిజంగా చాలా చాలా బాగుంది. సరస్వతిని చిన్ను కింద మేము ఇంటికి తీసుకెళ్ళిపోయాము, అంత బాగా యాక్ట్ చేశారు, అంత బాగా నిజంగా మేము చాలా చోట్ల కనెక్ట్ అయ్యాము. సో త్రూఅవుట్ మొత్తం యాక్ట్ చేసినప్పుడు ఏదన్నా ఒక్క పార్ట్ చేయడానికి లిటరల్గా ఏమన్నా కష్టం అని అనిపించిందా?
లేదండి, బాధ్యత, ఎక్కువ బాధ్యత అనిపించింది. Because see, this is my job as an actor, బాగా చేయాలనేది is my goal అంతే. కానీ Very big responsibility, because ఇది ఎంతమంది కనెక్ట్ అవుతారు అనేది నేను ఒక లెక్క పెట్టుకున్నా ఇన్ my mind చేస్తున్నప్పుడు. కానీ ఇంత డీప్గా, ఇంత పర్సనల్గా కనెక్ట్ అవుతారు అనేది, that is why we're doing this, to thank all of them, because ఈ కథ అనేది మా కథ ఇక్కడ మొదలవుతుంది మీతో పాటు. ఎందుకంటే మీరు కూడా ఇప్పుడు చూడడం మొదలు పెట్టారు కాబట్టి అందరూ చూసేసరికి నాకు తెలిసి ఒక at the end of all of this ఒక ఫ్యాన్ మీట్ లాగా ఒకటి పెడితే, ఫ్యాన్ మీట్ కాదు, ఫ్యామిలీ మీట్ లాగా ఒకటి పెడితే అన్ని ఫ్యామిలీస్ వచ్చి మా 35 కథ ఇది, మా 35 కథ ఇలా అని, మా చిన్న కథ కాదు మూమెంట్ ఇది ఇది అని చెప్తారు. అది ఆ నమ్మకం నాకుంది. So this is the start to all of that. And
నిజంగా మీ ట్యాగ్ లైన్కి అయితే జస్టిఫికేషన్ జరిగిందని చెప్పొచ్చు. నిజంగా మీది చిన్న కథ అయితే కాదు. సో నందు గారు, అంటే ప్రియదర్శి గారిని టార్చర్ చేసే సీన్స్ చాలా ఉన్నాయి కదా, పిల్లలు ముఖ్యంగా బ్లేడ్ తోటి టైర్ కోసే, బ్రేక్ వైర్ కోసేయడం కానీ అన్నీ.
చెప్పండి. అవును. అవును.
మీరు మీ చిన్నప్పుడు ఏమన్నా అలాంటివి ఏమన్నా ట్రై చేశారా? అంటే అందరి కథల్ని తీసుకుని మీరు చేయడం జరిగింది కదా, సో మీరు చేసిన ఏమన్నా అలాంటి టీచర్ని చేసిన ఏమన్నా ఇన్వాల్వ్ చేశారా ఇందులో? చేసింది ఏ సీన్లో పెట్టారో చెప్పండి.
అలా బైకుల మీద వాటి మీద ఏం చేయలేదండి. కానీ ఇప్పుడు చాలా.
అంటే చేశారు.
అవునా?
ఆ!
ఏం చేశారు ఫస్ట్గా?
ఏమోనండి. అంటే నాకు డ్రాయింగ్ గీయడం వచ్చేది కాదనమాట. సో, నాకు యాపిల్ పండు గీయడం కూడా సరిగ్గా రాదు. సో, నాకు మా ఆర్ట్ సార్ కృష్ణమూర్తి పాండా ఆయన పేరు. ఆయనకి పడేది కాదు. సో, ఒక్కసారి మరి ఇప్పుడు చెప్తే మరి సార్ ఫోన్ చేసి తిడతారండి. ఎందుకు? So, yeah! అంతే. అంతకన్నా ఇంకేం లేదు. ఆయనకి పర్సనల్‌గా చెప్తానులెండి అందరి ముందు. Thanks sir.
Okay, ఒక్క క్వశ్చన్ అండి ప్లీజ్. అండ్ ఇక్కడికి నివేద గారు, ఆవిడ. అంటే మీ సినిమా చూశాను, నా పక్కన లేడీస్ కూర్చున్నారు, ఒక అమ్మాయి ఏడుస్తుంది. అంటే అరుణ్ వెళ్ళిపోయినప్పుడు కానివ్వచ్చు, క్లైమాక్స్ సీన్లో కానివ్వచ్చు ఏడుస్తుంది. బట్ మీరు ఎప్పుడైనా అంటే షూటింగ్ జరిగేటప్పుడు ఎమోషనల్గా ఫీల్ అయ్యారా?
నాకు when I listen to the story నాకు ఆ కనెక్ట్ వచ్చింది. అండ్ అప్పుడు కనెక్ట్ అప్పుడు మొదలైంది. ఇప్పుడు కూడా నాకు ఆ కనెక్ట్ అనేది డిస్కనెక్ట్ అవ్వలేదు. <laughs> సో అది అలాగే ఉండిపోతుంది.
అండ్ హీరోలలో టార్చ్ బేరర్ ఎన్టీఆర్ అండ్ మ్యాథ్స్లో టార్చ్ బేరర్ అని అరుణ్ చెప్తారు. అండ్ ఆ ఫీల్ అంటే మీరు ఎన్టీఆర్ గారితో చేశారు కాబట్టి అడుగుతున్నా, ఎలా అనిపించింది ఆ డైలాగ్ విన్నప్పుడు మీకు థియేటర్లో?
కరెక్టే అనిపించింది. <laughs> అంటే ఆ ఒక నేను ముందు కూడా చెప్పాను, ఈ సినిమాలో చిన్న చిన్న పిల్లల నుంచి చాలా మాస్ మూమెంట్స్ వస్తాయి. అది కావాలని పెట్టలేదు, బట్ నందుతోనే అడగాలి అది ఎందుకు రాశారని.
నందు గారు సరే, ఏమైనా మీకు ఫేవరెట్ యాక్టర్ ఎన్టీఆర్ గారు అండి? అంటే ఆ డైలాగ్ పెట్టారు కదా, అదే డైలాగ్.
ఆ?
Arun's favourite actor అండి ఎన్టీఆర్. ఓకే, మనందరికీ ఇష్టం ఎన్టీఆర్ ఎనీవే, అది వేరే విషయం. కథ పరంగా అయితే అరుణ్ అనే క్యారెక్టర్కి చాలా ఇష్టం. Yeah,
Right, thank you so much అండి మీడియా ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ ఇక్కడికి వచ్చేసినందుకు and for your time, for gracing this event.
thank you all.
And అలానే పేరు పేరున జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా లైవ్.